హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇక ఈ video వచ్చేసి ఈ రోజుదైతే కాదు, ఒక 4 డేస్ బ్యాక్ అయితే తీసాను. మాది నేత దిగింది, అచ్చతకాలి. అచ్చతికే డ్యూటీ నాదే ఎప్పుడైనా కూడా. నేను చాలా వీడియోస్లో, మన రెగ్యులర్గా నా వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది, ఈ మగ్గం మీద అచ్చు అనేసరికి నాకే వచ్చింది అనమాట. ఎక్కువ శాతం లేడీస్ ఎతుకుతారు, జెంట్స్ అంటే అతకలేరు అనమాట. కాకపోతే ఇవి జరీలు పట్టు అదంతా కూడా మా వారు అతికేస్తారనమాట. ఆల్రెడీ ఇటువైపు మీకు చిన్నది జరీది కనిపిస్తుంది కదా, అది అతికేశారు. ఇంకోటి అయితే అతుకుతున్నారు. అటు సైడ్ ఇంకో చిన్నది పెట్టున్నారు, అది కూడా నేను తనతో పాటు కూర్చుంటే నేను అతకగలను అనమాట. అంటే అవి కొన్ని చూసుకొని అతకాలి. జరీ అతికేసేస్తాను, పట్టు అయితే మాత్రం లెక్కేసుకొని అతకాలి, అదైతే మన వల్ల కాదు. ఎక్కువ శాతం నా చేత అతికిరనమాట. ఇంకా తాను నేను అతకలేను అనుకుంటే తప్ప తనైతే మనకి ఈ అంచులు అనేవి పెద్దగా అప్పచెప్పరనమాట. తనే ఆల్మోస్ట్ 50-50 ఛాన్సెస్ అనమాట. పర్టికులర్గా నేనే అతుకుతానని ఏమి ఉండదు. మొత్తానికి అదైతే అతికేసేస్తున్నారు. ఇది వచ్చేసి మీషోలో ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నా కానీ కొనలేదు. ఈ మధ్య ఒకసారి పానీపూరి తినడానికి వెళ్తే వాళ్ళు కట్ చేస్తున్నారనమాట ఆనియన్స్. అది చూసి మా వారు ఇది చాలా ఈజీగా ఉంది కదా, పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి, నేను ఏదన్నా కొంటానంటే ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు అవసరం లేదనే ఆయన తనైతే ఇప్పుడు అలాంటిది ఒకటి కొనుక్కోవచ్చు కదా అని చెప్పారు. ఇంక మనకు అవకాశం ఇస్తే వదులుతామా, సరే అని చెప్పేసి అప్పటి నుంచి అప్పుడే వచ్చి మీషోలో ఎతికి పెట్టేసుకున్నాను. అంటే పక్క ఎతికి ఆ రోజైతే ఫోన్లో మనీ లేవన్నమాట. ఇంకా తర్వాత ఫోన్లో మనీ వచ్చాక నేను ఇవైతే బుక్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇవి రెండు వచ్చేసి మనకి 196, 192 పడ్డాయి అనమాట. అయితే క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. నేను కొనుక్కోక కొన్నా కూడా అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట క్వాలిటీ అయితే. లోపల బ్లేడ్లు కానీ పైన గిన్నెలు కానీ కొంచెం గట్టిగానే ఉన్నాయి. రెండు వచ్చినాయి కదా, ఒకటేమో పెద్ద సైజు వచ్చింది, ఒకటి చిన్న సైజు వచ్చింది. రెండు వచ్చినాయి కదా, అంత బాగుండవేమో. రిటర్న్ నేను ఎక్కువ శాతం రిటర్న్ ఆప్షన్ ఉంటేనే బుక్ చేస్తాను. రిటర్న్ ఆప్షన్ లేకపోతే అస్సలు బుక్ చేయను. నన్ను ఎవరన్నా అడిగినా కూడా రిటర్న్ ఆప్షన్ ఉంటేనే బుక్ చేయండి, లేకపోతే చేయొద్దని. మళ్ళీ ఇంటికి వచ్చాక అవి బాగున్నా బాగోకపోయినా ఏమైనా డ్యామేజ్లు ఉన్నా మనం రిటర్న్ పెట్టుకోవడానికి అవకాశం ఉండాలి. కానీ రిటర్న్ ఆప్షన్ లేనప్పుడు అసలు మనం ఆన్లైన్లో బుక్ చేయకూడదని ఇది నా ఒపీనియన్. నేనైతే అలానే బుక్ చేస్తానన్నమాట. ఇవి బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి. కాకపోతే ఆ థ్రెడ్ అనేది తెగకుండా చూసుకోవాలంటే, ఆ థ్రెడ్ తెగిందంటే ఇంక ఇది వేస్ట్ అని చెప్పి చెప్తున్నారు. అవి రాగానే నేను ఇంటి దగ్గర కూడా లేను, మా పిన్ని వాళ్ళ ఇంటికాడ ఉంటే మా తమ్ముడు నేను ఓపెన్ చేస్తాను, అన్బాక్సింగ్ నేను చేస్తానంటే సరే నేను video తీసుకుందాము, మనం రివ్యూ ఇవ్వడానికి కూడా ఉండేది కదా. ఈ మధ్య మీషోలో ప్రోడక్ట్స్ అవి బుక్ చేసి రివ్యూ అయితే ఇస్తున్నాను. మీకు ఏదన్నా ఒక ప్రోడక్ట్ బుక్ చేసి రివ్యూ కావాలనుకుంటే నాకు కూడా కామెంట్ చేయండి, అది కూడా నేను బుక్ చేసి మీకు రివ్యూ అయితే ఇస్తాను అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఆ బాక్స్ అనేది కూడా కొంచెం గట్టిగా ఉంది, బ్లేడ్లు కూడా చాలా పదునుగా ఉండే, పట్టుకుంటే చేయదగేటట్టు ఉందన్నమాట.
రేపొద్దున కోసం ఇప్పుడే నానబెట్టి ఉంచాను. ఇది వచ్చేసి కత్తిరికోసు. రోజు అనుకుంటా కానీ నానబెట్టుకోవడం మర్చిపోతాను. అలాగే ఈ టిఫిన్కి కూడా ఎప్పటికప్పుడు నైట్ పనుకునేటప్పుడు పోద్దాం అనుకుంటాను, కానీ పోయిను, మర్చిపోతానే ఉన్నా. పొద్దున్నే ఆ టిఫిన్ తినలేక అల్లాడి చచ్చిపోతున్నాను అనమాట. దరిద్రమైన టిఫిన్ తీసుకొస్తున్నారు. హోటల్లో టిఫిన్లు ఎట్లా తింటున్నారు ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఆ టిఫిన్ తినాలంటేనే వాంతి వస్తుంది. దానివల్ల మధ్యాహ్నం దాకా కూడా అసలు ఆకలి అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి నేను ఆవిరికోవడానికి మినపప్పు బియ్యం రెండు నానబెట్టేసేసుకున్నాను. ఇక మధ్యాహ్నం అయితే పప్పు వండాను, ఖాళీ కుక్కర్ అయితే ఎక్కడే పెట్టించారు. తిన్నారంటే తీసుకెళ్ళి షింకులు వేయరు, అవి మాత్రం మనం వేసుకోవాలి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30. రైస్ కొంచెం ఉంది. ఇవైతే బియ్యం కడిగిన నీళ్ళు తలస్నానం చేయడానికని పొద్దుననగా పెట్టుకున్నా. ఇంకా ఇదైతే చూసారా, పెద్ద పుచ్చకాయ తీసుకొచ్చారు మా వారు. తినేసి దీన్ని అయితే మనం ఇంకా ఇంట్లోనే దాచి పెట్టేసుకున్నాము. ఇవి పారేయాలి కదా, పారేయమన్నమాట. ఇదేం లేదు, ఇక్కడుండి ఇలా పెట్టి ఇలా వేసేయడం. ఇగో ఇవి కూడా తిని అక్కడికక్కడ పెట్టేసేస్తారు. ఇవన్నీ సర్దుకోలేక అల్లాడి చచ్చిపోవాలి నేను.
నా వల్ల కాదు, ఇప్పుడు వస్తాడు వాడు.
మన చెత్త మన డస్ట్బిన్ అయితే ఇక్కడే. దీనికోసం మళ్ళీ ప్రత్యేకంగా ఏడకో వెళ్ళి పడేయమన్నమాట.
అదనమాట. ఇంకా టిఫిన్కి అయితే ప్రతిరోజు నేను మర్చిపోతున్నాను, ఎలాగైనా ఈరోజు నానబెట్టుకోవాలని మధ్యాహ్నమే నానబెట్టేశాను అనమాట. ఇంకా సాయంత్రం అయిన తర్వాత మా పాప కాలేజీ నుంచి వచ్చి ఆకలి అవుతుందని చెప్పి తనైతే కోడిగుడ్డు అట్టేసుకుంటుంది. ఇంక నాకు కూడా ఒకటైతే వేసి ఇచ్చింది, చక్కగా కూర్చొని తింటాను. నాకైతే 4 డేస్ మించి అస్సలు హెల్త్ బాగాలేదు. 4 రోజులు మించి అబ్బా ఎందుకులే చెప్పలేను అసలు. 2 రోజులు అయితే మంచం మీద నుంచి కూడా కాలు కింద పెట్టలేదు. పాపం వంట వాళ్ళకు వచ్చింది ఏదో చేసుకుని అది కుదరక వాళ్ళు కూడా పాపం ఇబ్బంది పడ్డారనమాట. ఈరోజు కూడా అసలు బాగాలేదు. ఉదయం అంతా బాగానే ఉంది, నిన్న కూడా ఉదయం అంతా బాగానే ఉంది. సాయంత్రం అయ్యేసరికి నాకు అస్సలు బాగోట్లేదు అనమాట. ఇప్పుడు కూడా నాకు వెళ్ళి వండే పరిస్థితి కూడా లేదు. పాపం మా అమ్మాయినే బియ్యం కడగమంటే అన్నం కూడా వండేసి ఆడ పెట్టింది. ఇంకా ఎగ్ fried rice చేయాలి, కోడిగుడ్డు అట్టేసి ఇస్తే ఇంకా తిని కొంచెం సేపు పనుకొని అప్పుడైతే పనిలోకి వెళ్ళాను. అచ్చు కూడా మా వారే అతికేసుకున్నారు. నాకు బాగాలేదు కదా, రోజు కొంచెం కొంచెం కాడకి తనే అతుక్కున్నారు. నాకు ఎందుకనో తెలియట్లేదు, అసలు హెల్త్ అయితే బాగోట్లేదు అనమాట. ఈ ఎండలకు లేకపోతే ఏమో తెలీదు, హెల్త్ బాగోకపోతే మనకి ఇంట్లో పనులు కూడా ఎక్కడికక్కడ అసలు ఎలా ఉండాలంటే అలా ఉండాలి. ఇప్పుడు కూడా నాకు పొయ్యి దగ్గర నుంచొని వండాలి చెయ్యాలి ఆ ఇంట్రెస్ట్ కానీ చెయ్యాలి అసలు నుంచునే ఓపిక కూడా లేదనమాట. అసలు ఉన్నట్టుండి సడన్గా వచ్చేస్తుంది కడుపు నొప్పి అయితే, ఎందుకో తెలియట్లేదు అనమాట. సరే ఇప్పుడు అట్లా అయినా పిల్లలకి వండి పెట్టాలి కదా, వండి పెట్టకుండా కుదరదు, ఎట్టాగట్ట వండుదామని చెప్పేసి ఇంకా కోడిగుడ్డు కూర వండమన్నారు. ఉదయం చప్పిడి పప్పు వండానని చెప్పా కదా, నిన్నటి చారుంటే పప్పు వండాను. ఆ పప్పు అయితే అయిపోయింది, మొత్తం అయిపోయింది.
ఇంకా ఈ పూటేమో ఏదో ఒక కూర వండాలి, వత్త చారు వేసుకొని ఏం తింటారని ఎగ్ ఫ్రై చేస్తానంటే వద్దు మాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టు, మాకు ఆ చారు వద్దని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా పిల్లల కోసమని ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. నా స్టైల్లో నేనైతే ఎప్పుడు ఇంతే చేస్తాను. మనం అవేంటి సోయా సాస్లు, టమాటా సాసులు అట్లాంటి సాసులు అయితే మన ఇంట్లో కూడా ఉండవు అనమాట. నా దగ్గర ఉన్న వాటితో నేను ఈజీగా అయితే ఎప్పుడైనా ఇలానే చేస్తానన్నమాట. ఇంకా కొంతమంది ఆనియన్స్ టమాటాలు అవి కూడా ఇచ్చేస్తుంటారు. మనం అసలు ఏం, మా పెద్దమ్మాయికి కూడా ఆనియన్స్ వేస్తే తనకి ఇష్టము. కాకపోతే నాకేంటంటే ఇలా చేసుకుని ఆనియన్ పచ్చి తింటాం కదా, అలా చేసుకుంటే ఇష్టం అనమాట. నేను ఎప్పుడైనా సరే ఇదే పద్ధతిలో చేస్తాను. ఇప్పుడు మనకు నచ్చినట్టే చేస్తాను. చూసారు కదా నా మొహం చూస్తుంటేనే video కి ఆ ఫేస్లో తెలుస్తుంది అనమాట. ఎంత ఎనర్జీగా మామూలుగా ఉందామన్నా కూడా నాకు నా వల్ల కావటం లేదు. ఎందుకో తెలియట్లేదు, అస్సలు హెల్త్ బాగోట్లేదు. ఎప్పుడు దారిలోకి వస్తానో. ఇప్పుడేమో మనకి మిషన్ దగ్గర కూడా అర్జెంటు బట్టలు ఉన్నాయి. అలాగే మా వారికేమో కండలు చుట్టియాలి, ఇచ్చులు ఎలవాలి, మళ్ళీ తిరణాలు వస్తుంది కదా, తిరణాలకి ఫుల్ ప్రిపేర్గా ఉండాలి. 1 వీక్ ఉంది. అసలు ఆ తిరణాలకి నేను బట్టలు కుట్టిస్తానా కుట్టినా, బట్టలు కుట్టగలనా, లేకపోతే మగ్గం దగ్గర అవన్నీ చెయ్యాలి కదా, ఎలా ప్లాన్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు. కానీ కొంచెం కష్టపడాలి. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే వండటం అయిపోయింది. దాంట్లోకి అయితే టమాటాలు ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ ఇంట్లో అందరు తింటారు కానీ టమాటాస్ మాత్రం నేను ఒక్కదాన్నే తినేది. ఒక్కటే కోసుకున్నానంటే అప్పుడు తినడానికి వస్తారు, అందుకని 2 టమాటాలు కోసాను. ఎప్పుడైతే ఒక్కరు కూడా చేయబెట్టరు, అందుకని చెప్పేసి ఇంకా 2 టమాటాలు ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేశాను. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, కూర చారే కదా, ఏం కూర వండట్లేదు కదా అన్నట్టుగా నేను ఒక గ్లాసే బియ్యం కడగమన్నాను. తను ఒక గ్లాస్ కడిగింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం నా కొన్ని కొన్ని కూరలు అప్పుడు ఒక ముద్ద ఎక్స్ట్రా తింటాం కదా, అట్లా అయింది ఈరోజు అయితే. అన్నం పంచుతున్నాను అనమాట. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకొని నీకు ఒక స్పూను నాకు ఒక స్పూను చిన్నపిల్లలు పంచుకున్నట్టు. అన్నం సరిపోదు, చూస్తేనే అర్థమవుతుంది నలుగురికి సరిపోదు. అది కాక నలుగురికి ఫుల్ ఆకలేస్తుంది అనమాట. ఇంకొక కొంచెం వేసి కడిగి ఇంకొంచెం వేసి పొయ్యి మీద పెట్టంటే అమ్మే ఇదే సరిపోయిద్దిలే ఇంకెందుకులే అని చెప్పింది. సరే ఒక ముద్ద తక్కువైనా ఎక్కువైనా అందరికీ ఈక్వల్గా ఉండాలని చెప్పేసి 4 ప్లేట్లు పెట్టేసి 4 పళ్ళెల్లోకి నీకు ఒక ముద్ద, నీకు ఒక స్పూను, నాకు ఒక స్పూన్ అన్నట్టుగా పంచుతున్నాను. ఇంకా తలా కొంచెం పెట్టేసేసి దాంట్లోకి ఉల్లిపాయలు టమాటాలు వేసుకొని అయితే నంచుకొని తిన్నాము. మా కోడిగుడ్డు ఫ్రైడ్ రైస్ అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చేసింది. ఇక video చివరి వరకు చూసినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. video ఎలా ఉందో కూడా మీకు కామెంట్ చేయండి. Thanks for watching. అందరికీ bye bye, good night, sweet dreams. Subscribe చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. పోతూ పోతూ ఒక చిన్న లైక్ అబ్బా, అట్టా లైక్ బటన్ మీద క్లిక్ చేసేసి వెళ్ళిపోండి. బాయ్.